మేషరాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. అధికారులకు మీ సమర్థత మీద నమ్మకం కలుగుతుంది. వ్యాపారంలో లాభాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సవ్యంగా సాగిపోతాయి. కొందరు మిత్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. బంధుమిత్రులతో విహారయాత్ర తలపెడతారు. రావలసిన డబ్బును పట్టుదలగా వసూలు చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాల్లో ఆశించిన సమాచారం అందుతుంది. వృషభ రాశి వారికి ఉద్యోగంలో పనిభారం కాస్తంత ఎక్కువగానే ఉంటుంది. ఆశించిన ప్రోత్సాహకాలు లభించే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలలో సొంత నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఇంట బయట కొద్దిగా ఒత్తిడి తప్పకపోవచ్చు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆరోగ్యం అనుకూలంగా సాగిపోతుంది. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. మిథున రాశి వారు ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. 1-2 శుభవార్తలు వినే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. వ్యాపారాల్లో కొంత ఆలోచనలు ప్రవేశపెడతారు. వృత్తి జీవితం కొద్దిగా బిజీ అయిపోతుంది. కార్యకలాపాలు బాగా పెరుగుతాయి. చేపట్టిన పనులు సవ్యంగా పూర్తవుతాయి. సోదరులతో విభేదాలు, వివాదాలు పరిష్కారం అవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి తగ్గుతుంది. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండడం మంచిది. కర్కాటక రాశి వారికి ఉద్యోగాల్లో పని ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. బాధ్యతలు, లక్ష్యాలతో ఇబ్బంది పడతారు. ఆదాయంలో కొద్దిపాటి పెరుగుదల ఉంటుంది. ఖర్చులు అదుపు తప్పుతాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ముఖ్యమైన వ్యవహారాలను మిత్రుల సహాయంతో పూర్తి చేస్తారు. పెళ్లి ప్రయత్నాల విషయంలో బంధువుల నుంచి ఆశించిన శుభవార్త అందుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారాల్లో 1-2 మార్పులు చేపడతారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. సింహరాశి వారికి ఉద్యోగంలో బరువు బాధ్యతలు బాగా పెరుగుతాయి. కొద్దిగా శ్రమ, ఒత్తిడి తప్పకపోవచ్చు. వృత్తి వ్యాపారాల్లో రాబడి కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు అనుకూలంగా సాగిపోతాయి. కుటుంబ వ్యవహారాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువుల అంతరంగిక వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. కన్యారాశివారు ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొన్ని ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇంటా బయట కొన్ని అనుకూలతలు పెరుగుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సలహాలు బాగా ఉపయోగపడతాయి. మిత్రుల కారణంగా కొద్దిగా డబ్బు నష్టం జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఎవరికీ హామీలు ఉండవద్దు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తులారాశి వారు ఉద్యోగ వాతావరణం ప్రోత్సాహకరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి సమయం మరింత అనుకూలంగా ఉంది.
ఆదాయం అనేక విధాలుగా వృద్ధి చెందుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాల వల్ల ఆశించిన ప్రయోజనాలు చేకూరుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది. వృశ్చిక రాశివారు ఉద్యోగంలో అదనపు బాధ్యతల వల్ల మానసిక శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారపరంగా కొద్దిగా ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. ఆర్థిక లావాదేవీల్లో కూడా ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఆదాయ మార్గాలు అనుకూలంగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సంతృప్తికరంగా పూర్తవుతాయి. కుటుంబ జీవితంలో కొద్దిగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మిత్రులకు అండగా నిలబడతారు. ధనస్సు రాశి వారికి ఉద్యోగంలో అధికారులు ఎంతో నమ్మకంతో ప్రత్యేక బాధ్యతలు అప్పగిస్తారు. వృత్తి రంగంలో ఉన్నవారికి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాల్లో శ్రమకు తగ్గ ప్రతిఫలం ఉంటుంది. నిరుద్యోగులకు 1-2 ఆఫర్లు అందుతాయి. ఆశించిన స్థాయిలో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఒకరిద్దరు బంధువులతో అపార్థాలు చాలా వరకు పరిష్కారమవుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. మకర రాశి వారికి ఉద్యోగులకు హోదా పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి వృద్ధి చెందుతుంది. కొందరు ఇష్టమైన బంధుమిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. సన్నిహితుల నుంచి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. కుటుంబంలో అనుకూల పరిస్థితులుంటాయి. ప్రతి విషయంలోనూ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు ఉంటాయి. రావలసిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. ఆదాయ మార్గాలు విస్తరించే అవకాశం ఉంది. ఆరోగ్యం చాలా వరకు బాగానే ఉంటుంది. ఈ రాశి వారికి ఉద్యోగంలో మీ పనితీరుతో అధికారులను వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఆశాజనకంగా సాగిపోతాయి. ఆదాయం నిలకడగా సాగుతుంది. ఆస్తి వివాదం ఒకటి పరిష్కార దిశగా సాగుతుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. 1-2 శుభవార్తలు వింటారు. మీనరాశి వారికి ఉద్యోగంలో అధికార యోగం పట్టే అవకాశం ఉంది. జీతభత్యాలు బాగా పెరిగే సూచనలున్నాయి. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతుంది. వృత్తి జీవితంలో ఉన్నవారికి తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. కొత్త ఆదాయ ప్రయత్నాలు చేపడతారు. గృహ, వాహన ప్రయత్నాలు సానుకూల పడతాయి. కుటుంబ జీవితం సామరస్యంగా సాగిపోతుంది. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్ అందుతుంది. అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది.